Hi all, welcome back to SR collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పిక్లో చూపిస్తున్న విధంగా లాంగ్ ఫ్రాక్స్ యూజ్ అయ్యే క్లాత్స్ అలా అవైలబుల్గా ఉన్నాయండి. 3 కట్ శారీ అండి. ఇలా డ్రెస్సెస్కి యూస్ చేసుకోవచ్చు. 5.5 ఉంటుంది ఫ్యాబ్రిక్. లాంగ్ ఫ్రాక్స్కి ఇలా డ్రెస్సెస్కి యూస్ చేసుకోవచ్చు. మదర్ అండ్ డాటర్కి కాంబోకి అలా యూస్ చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్స్ అనేది 5.5 ఉంటుంది ఫ్యాబ్రిక్. 2 meters, 2 meters, 1.5 meter ఉంటుంది. టోటల్గా 5.5 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. ఇందాక రిఫరెన్స్ పిక్ ప్రకారం అలా స్టిచ్ చేయించుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ అవుతుంది. శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. వన్ బై వన్ చూసేయండి ఎలా ఉంది అనేది. దీని ప్రైస్ వచ్చేసి 199 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి అలా యూజ్ అవుతుందండి. మీరు కావాలంటే దీంట్లో ఒక టాప్, ఇంకోటి రెండు టాపులు కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. 5.5 వస్తుంది కాబట్టి క్లాత్ ఇలా ఫ్రాక్స్కి యూజ్ అవుతుందండి. క్లాత్ అనేది స్మూత్గా ఉంటుందండి. క్లాత్ క్వాలిటీ అనేది బాగుంటుంది. 199 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. దాని మీద ఫాయిల్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఫాయిల్ వర్క్ వస్తుందండి. క్లాత్ అనేది స్మూత్గా ఉంటుంది. జార్జెట్ అండి క్లాత్లు. లాంగ్ లెంత్ డ్రెస్సెస్, లెహెంగాస్కి బాగా యూజ్ అవుతుందండి. కిడ్స్ ఫ్రాక్స్, మదర్ అండ్ డాటర్కి ఇలా తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు అండి. 2XL, 3XL size వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి cloth. Just only 199 rupees only. 5.5 వస్తుందండి క్లాత్. చూసేయండి, జార్జెట్ అండి క్లాత్. క్లాత్ అనేది స్మూత్గా ఉంటుందండి. మీరు కావాలంటే ఫుల్ ఒకటి లాంగ్ ఫ్రాక్ అయినా యూస్ చేసుకోవచ్చు. లేదు వద్దనుకుంటే 2 ఫ్రాక్స్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి పింక్ కలరు. చూసేయండి ఎలా ఉన్నాయనేది. ఎవరైనా ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. 199 రూపీస్ ఓన్లీ. క్లాత్స్ అనేవి చాలా బాగున్నాయండి. స్మూత్గా ఉన్నాయి. ఫ్రాక్స్కి బాగా యూజ్ అవుతుందండి. స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. The best price అండి. 3 కట్ పీస్ శారీస్ ఫ్రాక్స్ అనేది మంచిగా యూజ్ చేసుకోవచ్చు. 199 రూపీస్ ఓన్లీ.
క్లాత్ కూడా 200 రూపీస్కి ఏమొస్తుందని అనుకోమాకండి. క్లాత్ కూడా క్వాలిటీ అనేది బాగుంటుంది. బ్రాండెడ్ క్లాత్ అండి ఇది. 500, 650 అలా పెడితే ఎలాంటి క్లాత్ వస్తుందో అలా ఉంటుందండి క్వాలిటీ అనేది. క్వాలిటీ క్లాత్ బాగుంటుంది. ఫ్రాక్స్ అనేది మంచిగా యూజ్ చేసుకోవచ్చు క్లాత్. షిబోరి ప్రింట్ వస్తుందండి. ఈ క్లాత్స్ డైరెక్ట్గా చూస్తే క్వాలిటీ అనేది షైనింగ్ చాలా బాగుందండి డైరెక్ట్గా. ఫోన్లో కన్నా స్మూత్గా ఉంటుందండి fabric. 199 rupees only. 3 piece cut sari. డ్రెస్సెస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఆర్డర్ చేయాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన దగ్గర ఇవే కాకుండా టాప్స్, లెగ్గింగ్స్, చున్నీస్, 3 పీస్ సెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. బాందిని డిజైన్ అండి ఇది. కాటన్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి మీటర్స్లా. ఎవరికైనా కాటన్ ఫ్యాబ్రిక్స్ కావాలన్నా కూడా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. ఇది వచ్చేసి పింక్ కలరు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. Thank you for watch this video.